ఈ మాయా వస్తువుని మీ పర్సులో ఉంచుకోండి, ఇక అప్పులకి ఆస్కారం ఉండదు. మీ అప్పులన్నీ కూడా తీర్చేయబడతాయని చెప్పాలి. ఈరోజు మనం చూడబోయేదండి మొత్తం అప్పు తీరటానికి, తాకట్టు పెట్టిన నగలు వెంటనే తిరిగి పొందటానికి, ఒక కొత్త అప్పులు ఏర్పడకుండా ఉండటానికి, అప్పులేని ప్రశాంతమైన జీవితం గడపటానికి చాలా అంటే చాలా శక్తివంతమైన నక్షత్ర యంత్రాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ యంత్రంలోనండి ఒక్క మంత్రాలు కానీ లేదా దేవుడి యొక్క చిత్రపటాలు కానీ చెక్కబడలేదు. కాబట్టి అన్ని మతాల వారు దీన్ని ధారాళంగా ఉపయోగించవచ్చు అని చెప్తున్నారు పెద్దలు. ఏమిటంటేనండి, మన జీవితంలో అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, చింతలు ఏకకాలంలో అన్నమాట మనం ఎదుర్కోవాల్సిన పెద్ద సమస్యలుగా మారుతున్నాయి. మనిషిని అసలు ఊపిరి సలపనీయకుండా గజిబిజిగా చేసేస్తూ ఉన్నాయి. ఎన్నో రకాల టెన్షన్స్ పొద్దున్న లేసింది మొదలు రాత్రి పడుకునే వరకు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా మన మనసుల్ని బంధించటానికి, మన అభివృద్ధిని నిలిపివేయటానికి కారణమవుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు మీరు చూడబోయేదండి ఒక సాధారణ శక్తివంతమైన నక్షత్ర యంత్రం అన్నమాట. ఇది మన జీవితంలో ఉన్న అన్ని అప్పులు, ఆర్థిక బంధాలు, అనవసరమైన బాధలన్నింటినీ కూడా శాంతియుతంగా పరిష్కరించడానికి సహాయపడుతుంది. ఇది ఏదైనా మంత్రాలు, దేవతల చిత్రాలు లేదా మతపరమైన సంకేతాలను ఉపయోగించదన్నమాట. అందువల్ల హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ ఏ మతం వారైనా సరేనండి, ఎందరో కూడా దీన్ని ఉపయోగించి లాభపడ్డారు ఇదివరకు అని కూడా వారు అనుభవపూర్వకంగా చెప్పారు. ఎందరో కూడా దీన్ని ఉపయోగించి లాభమైతే పొందారు అని కూడా చాలామంది చెప్పారన్నమాట. ఏమిటంటేనండి, ఈ నక్షత్ర యంత్రం యొక్క ప్రత్యేకంగా ఒక సూత్రానికి ఆధారంగా పనిచేస్తుంది. మీరు దీన్ని మీ పర్సులో ఉంచిన వెంటనే అప్పుల ఆకర్షణ అనేది తగ్గిపోతుంది. కొత్త అప్పులు అనేవి అసలు ఇంకా చేయకుండా ఉంటారనే చెప్పాలి. మీరు ఇప్పటికే ఉన్న అప్పుల్ని తీర్చే దిశలో అన్నమాట ఇది సహాయపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని నిత్యం వాడటం ద్వారా ఆర్థిక భద్రత, ప్రశాంతత మరియు సంపన్నతను పొందవచ్చు. మనం కూడా దీన్ని ఉపయోగించే విధానం అయితే చాలా సులభంగా ఉంటుందండి. కేవలం మన పర్సులో ఒక ప్రదేశంలో ఉంచడం, దానిని మానసికంగా ధనవంతులుగా భావించడం మాత్రమే. ఈ యంత్రశక్తి అనేది అయితే విశేషంగా ఉంటుంది. ఎందుకంటే ఇది నక్షత్రాల శక్తిని మన జీవితంలో సజీవంగా అనుసంధానిస్తుందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ప్రతిరోజు మీరు దీన్ని చూసినప్పుడు మీకు కొత్త అవకాశాలు, ఆర్థిక ప్రగతిని మరియు సంక్షేమాన్ని ఆకర్షిస్తారు. అప్పులు మాత్రం కాదు, ఆర్థిక భయాలు, సానుకూలతలు, అడ్డుగా ఉన్న అన్ని రకాల అడ్డంకులు కూడా మీకు తగ్గిపోతాయి అని కూడా చెప్పవచ్చు. ఇది కేవలం ఒక సాధన కాదనమాట. ఇది మన రోజువారీ జీవనానికి సౌకర్యాన్ని, ఆర్థిక శాంతిని, స్థిరమైన అభివృద్ధిని తెస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు దీన్ని మీ పర్సులో ఉంచిన ప్రతిరోజు దీన్ని చూస్తూ మనసుతో ధన శ్రేయస్సు లబ్ధి మరియు సంపన్నత కోసం ప్రార్థన చేయటం మొదలు పెడితే చాలు, మీరు చూడబోయే ఫలితం అద్భుతం. అప్పుల భారం తీరుతుంది, కొత్త అప్పులు రాకుండా ఉంటాయి. మీరు మనశ్శాంతిగా శాంతియుతమైన సంపన్నమైన జీవితాన్ని అయితే గడపగలుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది ఏమిటంటేనండి, ప్రతి ఒక్కరూ ఏ మతం వారైనా ఈ నక్షత్ర యంత్రాన్ని ఉపయోగించవచ్చు. ఇది సాధారణ ఉంటుంది, కానీ సాధ్యమైన అద్భుతమైన శక్తివంతమైన పరిష్కారాలను అయితే మీకు ఇస్తుందన్నమాట. ఇప్పుడు మీరు దీన్ని ఏం చేస్తారు అంటే కనుక మీ పర్సులో ఉంచుకొని మీ ఆర్థిక భవిష్యత్తుని అద్భుతంగా మార్చుకోవటం ప్రారంభించవచ్చు అన్నమాట ఈ వీడియో చూసిన తర్వాత. అయితే ఇవి ఎక్కడ దొరుకుతాయండి అంటే మీకు ఇవి ఆన్లైన్లో దొరుకుతాయండి. అలాగే మన యూట్యూబ్ షాపింగ్లో కూడా ఉన్నాయి. వీటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక ఏంటంటేనండి, జీవితంలో అతి శక్తివంతమైన ఒక రకంగా మాయాజాలం లాంటి నక్షత్ర యంత్రం గురించి అన్నమాట ఈ వీడియో. ఇది మీ జీవితంలో ఉన్న అన్ని అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, ఆందోళనలు అన్నీ కూడా శాంతియుతంగా తీర్చే శక్తిని అయితే కలిగి ఉంటుంది. మీరు ఇంతవరకు చూసిన ఏ యంత్రం, ఏ మంత్రం ఏవైనా సరే దేంతో కూడా పోల్చలేని రకం అన్నమాట. ఈ యంత్రం ప్రత్యేకత ఏమిటంటే ఇందులో మనం ఇందాక చెప్పుకున్నట్టు మంత్రాలు కానీ, దేవుడి చిత్రాలు కానీ, ఏ మత సంబంధిత సంకేతాలు కానీ అవసరం లేదు. కాబట్టి మీరేం ఆలోచన లేకుండా అంటే అందరూ చక్కగా వాడుకోవచ్చు. హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ ఏ మతం వారైనా సరే దీన్ని వాడి అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందవచ్చనే మనం ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. అయితే దీని గురించి చాలా విషయాలు ఉన్నాయి, మీరు స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్తేనే మీరు చక్కగా అన్నిటినీ అర్థం చేసుకొని పాటించగలుగుతారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. చాలామంది అడుగుతున్నారండి అప్పుల గురించి ఏమన్నా చెప్పరా అని. ఏంటంటేనండి, మనిషి ఈ రోజుల్లో అప్పులతో పడే బాధలు చాలా విస్తృతంగా శారీరకంగా, మానసికంగా ఎలా ఉంటున్నాయంటే చాలా అన్యాయంగా ఉంటున్నాయండి. అసలు తిన్న తిండి ఒంటికెక్కట్లేదు. ఇక వీరు ఎవరు కూడా సగం మంది సామాన్యంగా అయితేనండి అప్పులు అనేవి ఎందుకు చేస్తారంటే ఏదో ఒక రకంగా అన్నమాట. ఏంటి, ఇంట్లో అర్జెంటుగా ఏదో ఒక అవసరం వచ్చేసి, లేకపోతే ఏదో హెల్త్ పరంగా ఇబ్బందులు వచ్చేసి ఉన్న ఉన్నది సరిపోక ఏదో ఒక రకంగా సడన్గా అన్నమాట ఇవి సృష్టించబడతాయి ఖర్చులు అనేవి చుట్టూ. అలాంటి టైంలో చేతిలో డబ్బులు అనేవి లేకపోతే ఆటోమేటిక్గా అప్పులు అనేవి చేస్తూ ఉంటారు. చిన్న సమస్యలే పెద్దవిగా అయిపోతూ ఉంటాయన్నమాట. ఇక తీర్చేద్దాం తీర్చేద్దాం అనుకుంటూ ఉంటారు అప్పుని. అవి కొండల్లా పెరిగి కూర్చుంటూ ఉంటాయి. ఏదో ఒకటి ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. దాంతో ఏముంది, ఇంకా ఈ తిన్న తిండి ఒంటికి పట్టదు, పడుకున్న నిద్ర పట్టదు. ఇక ఒకలాంటి నిరాశ, కోపం, అలాగే ఇంట్లో గొడవలు, ఇవన్నీ కూడా అండి ఒకదాని వెనుక ఒకటి మొదలవుతూ ఉంటాయి. ఈ అప్పుల సమస్యల్ని మనం వ్యక్తిగతంగా చెప్పలేం. మనం ఒంటరిగానే బాధపడుతూ ఉంటారు చాలామంది. అప్పులు ఉన్నప్పుడు నూతన అవకాశాలు, పెట్టుబడులు, వ్యాపారం చేయడానికి ధైర్యం తగ్గుతుంది. జీవితంలో స్థిరమైన ఆర్థిక ప్రగతి కోసం ప్రయత్నించడంలో కూడా ఆటంకాలు ఎదురవుతాయి. చిన్న తప్పులు, అనవసరమైన ఖర్చులు కూడా పెద్ద సమస్యలుగా మారుతూ ఉంటాయన్నమాట.
అందుకే మీరు ఈ నక్షత్ర యంత్రాన్ని చూస్తే ఈ విధంగా ఫాలో అయిపోతే చాలు, మీ అప్పులన్నీ తగ్గించి కొత్త అప్పులు రాకుండా శాంతియుతమైన సంపన్నమైన జీవితాన్ని ఇచ్చే విధంగా పనిచేస్తుంది అని మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇక ఏంటంటేనండి, అప్పు అనేది మహారాక్షస్ అన్నమాట. అది తినేస్తూ ఉంటుంది ఒక రకంగా చెప్పాలి అంటే. ఏ రకంగా కొంతమంది అయితే తొందరగానే బయటపడతారు కానండి, కొంతమంది అసలు ఒక జీవితకాలమే సరిపోతుందనే చూస్తున్నాం మనం కొంతమంది వాటిలలో నుంచి బయటపడటానికి. అలాంటి వారందరూ కూడా అండి ఈ చెప్పే దీన్ని ఒకసారి మీరు పాటించి చూడండి, మీకు మంచే జరుగుతుంది. చాలామంది అండి అంటూ ఉంటారనమాట, ఈ అప్పులనే బాధ పూర్తిగా తొలగిపోవటానికి ఏదైనా మ్యాజిక్ ఉందా, ఏమైనా వస్తువులు ఉన్నాయా అని అడుగుతూ అనుకుంటూ ఉంటారు, అడుగుతూ ఉంటారనమాట. ఏంటంటే మీ మొత్తం అప్పునండి తీర్చగలిగే ఒక అద్భుతమైన ఒక యంత్రం గురించి ఇప్పుడు మనం చూడబోతున్నాం అన్నమాట. దీన్ని ఎలా ఉపయోగించాలి, అందులో ఉన్న సూక్ష్మాలు ఏమిటి, దీన్ని ఎలా ఇచ్చేయాలి అనే ఈ విషయాలు ఈ వీడియోలో ఉన్నాయి. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. బ్యాంకులో మీరు లోన్ తీసుకున్నా సరే, లేదా క్రెడిట్ కార్డు అప్పులున్నా సరే, నగల మీద మీరు తాకట్టు పెట్టినా సరే, లేదా ప్రైవేటు వారి దగ్గర ఏమన్నా మీ ఆస్తులు కుదువు పెట్టినా సరే, అలాగే అవి పెట్టి మీరు అప్పులు తీసుకున్నా సరేనండి, ఏదైనా సరే మీ ఇల్లు పెట్టి మీరు అప్పు తీసుకున్నా సరే, ఈ యంత్రాన్ని ఇప్పుడు ఈ విధంగా చూపించిన విధంగా మీరు ఉపయోగించి చూడండి. మీ యొక్క రుణం మొత్తం క్రమక్రమంగా తగ్గిపోతుంది. రుణం మొత్తం కూడా అండి పరిష్కరించడానికి మ్యాజిక్ లాగా డబ్బు ప్రవాహాన్ని ఇది ఏర్పాటు చేస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. సాధారణంగా జీవితంలో ఎప్పుడు కూడా మనం చేసే చిన్న చిన్న మార్పులే అండి గొప్ప గొప్ప పురోగతుల్ని తీసుకువస్తాయి. ఇది నమ్మకం ఉంటే చాలు, అద్భుతాలే సృష్టించుకుంటాం. కాబట్టి అస్సలు భయపడకండి. అందులోనూ రుణాన్ని తీర్చే ఈ నక్షత్ర యంత్రాన్ని మనం కనుక అండి అమ్మవారి దగ్గర పెట్టి మనం పూజలు చేసి చక్కగా దీన్ని ఉపయోగించుకుంటే ఫలితాలు అయితేనండి వంద రెట్లు అన్నమాట పెరిగి కనిపిస్తాయి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక ఎవరి జీవితంలో అయితే అప్పులతో బాధపడుతూ ఉన్నారో వారు వారి జీవితంలో వారి యొక్క రుణ సమస్యలు తీరాలి, తాకట్లో పెట్టే నగలు వెనక్కి తీసుకోవాలి అంటే నవగ్రహాల్లో ఉండే అంగారకుడు, కుజుడు దయ అనేది మనకు కావాలన్నమాట.
ఏమిటంటేనండి, మన జీవితంలో ఉన్న అప్పు సమస్యలు అనేవి పూర్తిగా తగ్గాలంటే మనం పెట్టిన బంగారం కానీ ఇక తిరిగి వస్తువులు ఏవైనా పెట్టుంటే అవి తిరిగి మనం పొందాలంటే నవగ్రహాల్లో ఉన్న అంగారకుడు కుజగ్రహం యొక్క అనుగ్రహం అనేది మనకి తప్పనిసరిగా అవసరం. అంటే మనకు ధైర్యం, ధనాన్ని సంపాదించే శక్తి, అడ్డంకుల్ని తొలగించే శక్తి, అప్పుల్ని తగ్గించే శక్తి, ఈ తాకట్టు పెట్టిన వస్తువులు తిరిగి పొందటానికి ఎలాంటి అవకాశం వచ్చినా దాన్ని పట్టుకునే శక్తి అన్నమాట. ఇన్ని శక్తులు కూడా మనకి మంగళగ్రహం ఆశీర్వాదం వల్లే లభిస్తాయని అర్థం అన్నమాట. అంటే ఎటువంటి పొరపాట్లు లేకుండా శక్తివంతమైన ఆర్థిక పురోగతి రావటానికి కూడా మంగళగ్రహం అనేది బలంగా ఉండాలి అని కూడా మనం చెప్పుకోవాలి ఇక్కడ. ఇక ఈ మంగళగ్రహానికి కుజగ్రహానికి అన్నమాట అధిపతిగా పాలక దేవతగా నిలిచేది సుబ్రహ్మణ్య స్వామి. అంటే మంగళగ్రహం బలం తగ్గి అప్పులు, తాకట్టు సమస్యలు, కోర్టు పని, శత్రువులు, అడ్డంకులు, ధైర్యం లేకుండా పిరికితనం రావటం, అలాగే ఆర్థిక బలహీనతలు వచ్చినప్పుడు మనం సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థిస్తే ఈ మంగళ దోషాలన్నీ కూడా మనకి చక్కగా తగ్గిపోతాయి అని కూడా చెప్పుకోవాలి ఇక్కడ మనం. ఏంటంటేనండి, ఈ సుబ్రహ్మణ్య స్వామికండి సంబంధించిన శోణశక్తి అంటే ఎరుపు శక్తి, ధైర్యం శక్తిని మనం ఈ పూజలు చేసినప్పుడు కనుక అప్పులనేవి తగ్గుతాయి, తాకట్టు పెట్టిన ఆభరణాలు తిరిగి వచ్చే అవకాశం పెరుగుతుంది, అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా ఇక్కడ మనకి పండితులు చెప్తున్నారనమాట. అయితే ఈ యంత్రం వచ్చేసి పూర్తిగా నక్షత్రాకారంలో ఉంటుంది కాబట్టి ఈ యంత్రం మధ్య భాగంలో మాత్రమండి అప్పు శక్తిని బంధించే రహస్య శక్తి చిహ్నం అనేది పెట్టుకోవాలన్నమాట. ఇది ఏమిటంటేనండి, ఇది సాధారణమైన యంత్రం అయితే కాదు. నక్షత్రాకారంలో నిర్మించిన అతి శక్తివంతమైన అప్పు నివారణ యంత్రం. దీని మధ్య భాగంలో ఉన్న రహస్య బిందువు మన జీవితంలో అప్పు అనే నెగిటివ్ శక్తిని పూర్తిగా బంధించి నిలిపివేస్తుంది అని కూడా మనం చెప్పుకోవాలి. ఈ యంత్రంలోనండి అప్పుల్ని పూర్తిగా తగ్గించే స్విచ్ వర్డ్ మరియు శక్తివంతమైన ఏంజల్ నెంబర్లు కూడా పెట్టుకోవాలన్నమాట. ఈ అక్షరాలు మరియు సంఖ్యలు ప్రతిరోజు మీ ఆర్థిక శాంతి, ధైర్యం మరియు అప్పు నివారణ శక్తిని ఆకర్షిస్తాయి అని కూడా ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. ఇవి యంత్రంలో చేయి పెట్టడం వల్ల ఏమవుతుందంటే అప్పు శక్తి బలహీనమవుతుంది, కొత్త అప్పులు రావు, తాకట్టు పెట్టిన నగలు లేదా వస్తువులు తిరిగి వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి, మీ వైబ్రేషన్ ధనాకర్షణగా మారుతుందన్నమాట. మీరు ఏం చేస్తారంటేనండి, ఈ నక్షత్రం యంత్రాన్ని అంటే స్టార్ గుర్తు దాన్ని ముందుగా చెప్పాం కదండి, మా యూట్యూబ్ షాపింగ్లో ఉన్నాయి, అవి చూసి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటేనండి, ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకోండి. స్కెచ్ పెన్ అయినా మార్కర్ అయినా ఇక పనిచేస్తుంది. ఎందుకంటే ఈ ఎరుపు అనేది అంగారకుడి శక్తి. ఈ ఎరుపే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం అన్నమాట. అప్పుల్ని కాల్చే అగ్ని, ధైర్యాన్ని పెంచే శక్తి, అడ్డంకుల్ని తొలగించే శక్తి, ఇవన్నీ కూడా ఈ ఎరుపు రంగులోనే నిండి ఉంటాయి. కాబట్టి మీరు ఇది రాసేటప్పుడండి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటేనండి, మీరు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే ఈ స్టార్ని కూడా చక్కగా కడిగేసి తుడిచిపెట్టేసుకోండి. ఇక మీ మైండ్ అనేది క్లియర్గా ఉండాలన్నమాట. ఇలా అయిన తర్వాత ఇంకా రెడ్ పెన్ తీసుకోండి. రెడ్ కలర్ ఇంకుది, పాత పెన్ అయినా పర్లేదన్నమాట. మీ ఇష్టం, మీ దగ్గర ఉన్న పెన్నుని తీసుకోండి, లేదంటే కొత్తది కొనుక్కోండి. ఇక రాసేటప్పుడు అండి మీరు కోపం, టెన్షన్ అస్సలు ఉండకూడదు. మనసు స్థిరంగా ఉండాలి. యంత్రశక్తి ఎలా ఉంటుందంటే అప్పుడు అద్భుతంగా పనిచేస్తుంది. మీరు రాసేటప్పుడు మాట్లాడకుండా రాయండి, సైలెంట్గా కూర్చొని. యంత్రం మీద ఒకసారి రాసిన మాటలు మళ్ళీ చెరిపేసి మళ్ళీ రాయటం అలా చేయొద్దండి. మొదటిసారే క్లీన్గా రాసేయండి. మీకు కావాలంటే ఒక పేపర్ మీద ప్రాక్టీస్ చేసి ఈ చెప్పే పదాల్ని చక్కగా చూసుకుంటూ మళ్ళీ రాసేసుకోండి, సరిపోతుంది. మేము స్క్రీన్ మీద కూడా రాసింది పెడతాము, అది చూసి ఆ విధంగా రాసేసుకోండి అనమాట. ఇక ఎడం చేతితో కాకుండా కుడి చేతితో రాయాలన్నమాట. యాక్టివ్ అవుతుంది ఎనర్జీ ఫ్లో అనేది. ఎడమ చేయి అంటేనేమో రిసీవ్ ఎనర్జీ అనమాట. రాడి అందుకే రాయటానికి కుడి చేయి బెస్ట్ అనమాట. అక్షరాలండి బోల్డ్గా స్పష్టంగా ఉండాలన్నమాట. ఇక క్లియర్గా ఉండాలి. ఇక ఈ యంత్రం రాసే టైం అండి సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది మధ్య. ఇది ఈ టైం ఎందుకంటే రుణమోచన శక్తి అనేది ఎక్కువగా పనిచేస్తుంది. కాకపోతే ఏ టైంలో రాసినా పనితీరు బాగుంటుంది, కానీ ఆరు నుంచి ఎనిమిది అయితే బెస్ట్ అనే చెప్పాలండి.
దీని మీద రాయవలసిన స్విచ్ వర్డ్ ఏంటంటేనండి, ఎరుపు రంగు పెన్నుతో మాత్రమే రాయాలండి, గుర్తుపెట్టుకోండి. Release clear count divine. అదేవిధంగా ఆ నెంబర్ని చూస్తే three one eight seven nine eight three one eight seven nine eight. సరే, తర్వాత ఏం చేస్తారంటే ఈ యంత్రాన్ని ఎలా ఉపయోగించాలంటే రోజుకి కేవలం ఐదు నిమిషాలండి. ఈ యంత్రాన్ని మీ కుడి అరచేతిలో, రైట్ హ్యాండ్లో అనమాట, అరచేతిలో పెట్టుకొని ఐదు నిమిషాలు అనమాట మీరు దాన్ని చూస్తుంటే చాలన్నమాట. ఇక ఏంటంటేనండి, కుడి అరచేతిలో ఈ యంత్రాన్ని పట్టుకొని రోజుకు ఐదు నిమిషాలు మనం దాన్ని శ్రద్ధగా చూడాలి. రోజు ఒకే సమయంలో చూడాలని ఏమీ లేదు. మీకు ఎప్పుడు టైం దొరుకుతుందో ఫ్రీ టైం అప్పుడు మీరు చక్కగా ప్రశాంతంగా రిలాక్స్గా కూర్చొని చేసుకోవచ్చు. సమయం ఏదైతే ఉంటుందో మీకు మంచిగా రిలాక్స్గా ఉండేది ఆ సమయంలో చేసుకోండి. ఐదు నిమిషాలండి మీరు ఈ యంత్రాన్ని ఏకాగ్రతగా చూడండి. చూసి ముగించిన తర్వాత ఈ యంత్రాన్ని డబ్బులు పెట్టే బీరువా, లాకరు, గల్లా పెట్ట, లేదా మీ మనీ పర్సు, లేదా మీ వ్యాలెట్లో మీరు పెట్టి ఉంచండి. మగవాళ్ళైతే మీ మనీ పర్సులో పెట్టుకునే విధంగా మంచిగా పెట్టుకోండి. రోజంతా చూడాలని ఏమీ లేదు. ప్రతిరోజు ఐదు నిమిషాలు మీరు ఓపికగా ధ్యాన స్థితిని చూగా చూసినట్టయితే ఈ నక్షత్రాన్ని గుర్తుని చూస్తూ ఉండండి. ఏదో ఒక దారిలో అకస్మాత్తుగా ధనలాభం అయితే కలిగి మీ అప్పు మొత్తం తీరుతుంది. తాకట్టు పెట్టిన నగలు కూడా చాలా త్వరగా విడిపించగలుగుతారనమాట.
దీన్ని ఉపయోగించడానికి ఎలాంటి పరిమితులు లేవు, అలాగే ఎలాంటి రూల్స్ లేవండి. ఇంట్లో చాలా ఎక్కువగా అప్పుల బాధలు ఉన్నవారు భార్యాభర్తలుగా ఉండే ఉంటే కనుక మీరు రెండు యంత్రాలని పెట్టేసుకోండి. భర్త వేరుగా భార్య వేరుగా మీ ఇష్టం అండి. ఇక లేదంటే ఒకటే అంటే ఒకటే పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇలా రెండు అయితే రెండు కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. అంటే ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ అప్పులు ఉన్న వారికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు తొందరగా వేగంగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అప్పుల బాధ అనేది అయితే తొలగిస్తుంది ఈ నక్షత్ర యంత్రాన్ని. దాన్ని ఇక మన యూట్యూబ్ షాపింగ్లో ఉన్నాయండి, చూడండి, చూసి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత చక్కగా మధ్యలో ఇందాక చెప్పిన విధంగా కూర్చొని చేతులు అవి కడుక్కొని రెడ్ కలర్ పెన్నుతో ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఫోటో పెడతామండి, ఆ ఫోటో లాగా రాసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటేనండి మీకు అద్భుతాలే జరిగి మీ అప్పులన్నీ కూడా అతి తొందరగా,
ఇక నెల కూడా పట్టదండి, కేవలం కొన్ని రోజుల్లోనే చే కొంతమందికి అయితే చేసిన ఒక రెండు రోజుల్లోనే రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పారు. కాబట్టి మీరు ఈ విధంగా ట్రై చేసి చూస్తే మీకు అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు తాకట్టు పెట్టిన మీ వస్తువులన్నీ కూడా మిమ్మల్ని చేరుకుంటాయి తిరిగి అని కూడా చెప్పవచ్చు.